హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారనే అనుకుంటున్నాను. ఇంకా ఈరోజైతే ఇదిగోండి పిల్లలకి లంచ్ పొద్దున పెట్టలేదండి. ఇంకా లంచ్ బాక్స్లో పెడితే చల్లగా అవుతుందో ఏమో, తినట్లేరు పిల్లలు సరిగా. సరే వేడివేడిగా పెట్టి పంపిద్దాము అనేసి లంచ్ టైంకే పెడుతున్నాను అనమాట. వాళ్ళ స్కూల్లో ట్వెల్వ్ థర్టీకి లంచ్, ఇంకెక్కడైనా అంతే కదండి. అయితే ఇంకా సరే చేసి పెడదాము వేడివేడిగా అని కొద్దిగా మామిడికాయ పులిహోర అయితే చేస్తున్నాను. ఇదిగోండి మామిడికాయ సూజీ సమ్మర్లో నేను చేసింది అయిపోయిందండి. మొన్న మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, అక్కడ ఉంటే కొద్దిగా తెచ్చుకున్నాను అనమాట నేను. ఇంకా సరే అని పిల్లలకు కొద్దిగా మామిడికాయ పులిహోర చేస్తున్నాను. అలాగే ఆలు కర్రీ చేశానండి, ఆలు కుర్మాలాగా చేశాను అనమాట. వాటికి కొద్దిగా చిన్న చిన్నగా ఇద్దరికి రెండు రెండు చపాతీలు పూరీ సైజ్ చేస్తున్నానండి చపాతీలు. ఇంకా రెండు చపాతీలు చిన్న చిన్నగా తినేసి అట్లాగే కొద్దిగా వేడివేడిగా మామిడికాయ పులిహోర తింటారని. ఇదిగోండి నెయ్యి అయిపోయిందండి, ఇంకా చెయ్యాలి. ఈసారి నెయ్యి చేసినప్పుడు తప్పకుండా మీకు ఆ వీడియో చూపిస్తానండి. చేద్దాం అనుకుంటున్నాను ఇవాళ, కానీ ఇంకా ఎలా అవుతుందో చూడాలి. ఇంకా నెయ్యి చేసినప్పుడు కూడా మీకు ఎలా చేయాలో ఆ వీడియో అయితే తప్పకుండా షేర్ చేస్తాను. ఇంట్లోనే మనం నెయ్యి చేసుకుంటే చాలా మంచిదండి. అసలు ఈ నూనెలు ఎట్లా ఉంటాయో ఏంటో మనకు తెలియట్లేదు కదా. అసలు మనం ఏంటంటే కొంచెము నెయ్యి ఎక్కువ వాడుతూ కొద్దిగా ఆయిల్ తక్కువ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. నూనెలు కూడా నేను ఇంతకుముందు మొత్తం ఆర్గానికే వాడేదాన్నండి, ఈ మధ్య కొద్దిగా తగ్గించాను. ఇంకా సరే ఇంకా మళ్ళీ తెచ్చుకోవాలి. నేను మా ఇంటి దగ్గరే ఆర్గానిక్ గానుగల్లో పట్టిన నూనెది షాప్ ఉందండి. ఈసారి నేను వెళ్ళినప్పుడు తప్పకుండా మీకు ఆ వీడియో కూడా షేర్ చేస్తాను.
ఇదిగోండి చపాతీలు అయితే పూరీలు వంగినట్టు పొంగుతున్నాయి అనమాట. ఇంక ఇట్లా పొంగంగానే పైనుంచి నెయ్యి రాసేసి తీసేస్తానమాట నేను. మనం ముందే నెయ్యి రాస్తే ఏంటంటే ఇట్లా పూరీలా పొంగవన్నమాట. ఇంకా అందుకని ఇదిగోండి ఇట్లాగా పొంగంగానే నెయ్యి రాసి తీసుకొని చేస్తున్నాను. చిన్న చిన్నగా అండి, వాళ్ళు ఎంత తింటారండి, చిన్న చిన్నగా రెండు చపాతీలు అట్లాగే కొద్దిగా రైసు అలా పెడతానమాట. ఇంకా వేడివేడిగా ఉంటాయి అన్నమాట. ఇట్లాగా చేయంగానే బాక్స్ తీలిపో తీసుకెళ్ళిపోతారు. ఫైవ్ మినిట్సే అండి. కాకపోతే పొద్దున స్కూల్ బస్ వస్తుందని లంచ్ పెట్టేస్తాను అనమాట. ఇంకా చలికాలం అన్ని రోజులు ఈ మధ్య అయితే లంచ్ టైంకే పెట్టి పంపిస్తున్నాను, బాక్స్ ఇచ్చి పంపిస్తున్నాను అనమాట. పొద్దున పెడితే తినట్లేరండి. మా అమ్మాయి అయితే అస్సలు తినట్లేదు. మా కన్నిగాడు కొద్దిగా గొప్ప తింటున్నాడు కానీ ఆమె అస్సలే తినట్లేదు. సరే కొద్దిగా వేడివేడిగా ఉంటే తింటారు కదా, అందుకోసమని అయితే ఇదిగోండి చపాతీ, ఆలు కర్రీ, అలాగే కొద్దిగా వేడివేడిగా మామిడికాయ పులిహోర చేస్తున్నాను అనమాట. మనకి ఈ సీజన్లో మామిడికాయలు దొరకడం కష్టం కదండి. కానీ మామిడికాయ మనం ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మనకు మామిడికాయ ఇంట్లో ఉన్నట్టే అనిపిస్తుంది అనమాట. నేను లాస్ట్ టైం సమ్మర్లో అన్ని ఆ వీడియోస్ మామిడి ఒరుగులు, అలాగే మామిడికాయ తురుము స్టోరేజ్ ఎలా చేసుకోవాలో అవన్నీ కూడా వీడియోలు షేర్ చేశానండి. మన ఛానల్లో అవన్నీ వీడియోలు ఉంటాయి. ఇంకా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా తప్పకుండా చూడండి. అన్నట్టు మన ఛానల్ వీడియోలు చూస్తున్నారు కానీ ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరండి. అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వాచ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి ఎవరికైనా సరే షేర్ కూడా చేయండి. ఎవరికైనా యూస్ఫుల్ అయితే కదా, అందరికీ అన్నీ తెలియాలని ఏం లేదు కదండి. ఇప్పుడు నేను చపాతీలు చేస్తున్నాను, అందరికీ పర్ఫెక్ట్గా రావాలని ఏం లేదు కదా. కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు, అందులో చదువుకునే పిల్లలు ఉంటారు, హాస్టల్లో ఉండేవాళ్ళు, వంట కొత్తగా అలవాటు లేని వాళ్ళు ఉంటారు కదండి. ఎవరికైనా కూడా యూస్ఫుల్ అయితే, ఏ ఒక్కరికి నా వీడియో యూస్ఫుల్ అయినా కూడా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అందరూ తప్పకుండా నచ్చితే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఇదిగోండి ఇంకా వేడివేడిగా పులిహోర కొద్ది కొద్దిగా అండి, ఎక్కువ పెడితే వాళ్ళు తినరనమాట. ఇదిగోండి చిన్న చిన్నగా రెండు చపాతీలు, కొద్దిగా మామిడికాయ పులిహోర, ఆలు కర్రీ చేశానండి పొద్దున, ఇంకా సరే అని అది పెట్టేస్తున్నాను అనమాట చపాతీలకి. ఇదిగోండి ఇట్లా పెట్టేస్తే వేడివేడిగా ఉంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. ఇంకా ఆప్షన్ ఉంది కాబట్టి నేను పెట్టి పంపిస్తున్నాను, లేకపోతే మనం ఏం చేయం కదా, ఏం చేయలేం కదండి. కొంచెం ఈ బాక్సుల్లో కూడా మిల్టన్ కంపెనీ వండి లంచ్ బాక్సెస్ చాలా బాగున్నాయి. కొద్దిగా మరీ చల్లగా మనం టప్పర్ వేర్లో పెడితే ఏంటంటే మొత్తం చల్లగా అయిపోతాయి ఈ చలికాలము. ఇవి కొద్దిగా బాగున్నాయండి చూడండి. మరి పిల్లలు ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఇవి ప్రిఫర్ చేయొచ్చు. నేనైతే బాగున్నాయనే చెప్తున్నాను, చాలా బాగున్నాయి. మరీ చల్లగా అయిపోవు అనమాట. మనం పులిహోర అంటే కొంచెం నార్మల్ రూమ్ టెంపరేచర్గానే ఉంటుంది కనీసం మనం పొద్దున లంచ్ పెడితే, మరి చల్లగా అయిపోవు అనమాట.
ఫుల్ ప్యాక్ ఉంటుంది. ఇదిగోండి మంచిగానే అనిపిస్తుంది, వాళ్ళకి క్యారీ చేయడం కూడా ఈజీగానే ఉంటుంది అనమాట తీసుకెళ్ళడానికి. ఇంకా లంచ్ బాక్స్ అయితే ఇచ్చి పంపించాను. ఇదిగోండి ఇంకా స్టవ్ అంతా మళ్ళీ ఒకసారి క్లీన్ చేస్తున్నాను అనమాట. మనం ఎప్పటికప్పుడు కిచెన్ టాప్ అనేది క్లీన్ చేసుకుంటే ఇదిగోండి చాలా నీట్గా ఉంటుంది. నెయ్యి చేద్దామని ఇదిగోండి అన్నీ పెట్టుకున్నానండి. ఇంకా వీడియో అయితే మీకు మళ్ళీ ఒక ఇంకొకసారి షేర్ చేస్తాను, నేను నెయ్యి ఎలా చేశానో అదంతా కూడా. ఇదిగోండి ఇంకా కిచెన్ క్లీన్ చేసేవి ఇవి వైప్స్ అండి, టిష్యూ వైప్స్ అనమాట. టిష్యూ పేపర్స్ కాదు, క్లాత్, టిష్యూ క్లాత్ చాలా బాగుంటాయండి. మన కర్చీఫ్ సైజ్ ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఇదిగోండి చూడండి, నేను అమెజాన్లో తీసుకున్నాను. మనం ఒకసారి ఒకటి చింపి యూజ్ చేసామంటే ఒక టూ త్రీ డేస్ అయినా కూడా ఎక్కువ తొందరగా పాడవట్లేదు, చిరిగిపోవు, అస్సలే చిరిగిపోవండి. ఇంకా మనం అప్పుడప్పుడు పిండుకుంటూ రోజు వాష్ చేస్తుంటాం కదా, కొద్దిగా సర్ఫ్ వేసి ఇట్లాగా నలిచేసి కిచెన్ టాప్ స్టవ్ అన్నీ తుడుచుకోవచ్చు, మసిబట్టలాగా వాడుకోవచ్చు అనమాట. ఇంకా నేనైతే ఇవే యూజ్ చేస్తున్నాను. ఇదిగోండి ఇలాగ మనకు టిష్యూ పేపర్ చింపినట్టుగానే ఇలాగ కర్చీఫ్ సైజ్ వస్తుంది అనమాట. చాలా బాగుంటాయి. రెండు కలర్లు వచ్చాయి ఒక ప్యాక్లో. అయితే ఇంకా నేను ఈ బ్లూ కలర్ ఏమో కిచెన్ కోసం పెట్టుకున్నాను, ఆ గ్రీన్ కలర్ ఏమో దేవుడి రూమ్లోకి దేవుడికి వాడు కావాల్సినప్పుడు వాడుకోవడం కోసం పెట్టుకున్నాను అన్నమాట. ఇదిగోండి ఇట్లాగా అక్కడ ఉంది కదండి ఈ స్టాండ్. ఈ స్టాండ్ కూడా నేను అమెజాన్లోనే బుక్ చేసుకున్నాను అనమాట. ఈ రోలర్స్ మొత్తం ఈ కిచెన్లోనే సెట్ లాగా ఉంటాయని. ఇంకా పైన కూడా ఇదిగోండి ఫ్లిప్ కవర్స్, మన చపాతీలు పెట్టుకునేవి ఉంటాయి కదండి, సిల్వర్ ఫాయిల్స్, అవి కూడా ఇక్కడ మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇంకా అది అయిపోయింది, భోజనాలు అయిపోయాయి, పిల్లలు ఇంటికి వచ్చేసారు. తర్వాత మమ్మీ నైట్ డిన్నర్ అన్నం కానీ చపాతీ కానీ మాకు ఏది వద్దు, నూడిల్స్ చేయక చాలా రోజులైంది, నువ్వు నూడిల్స్ చెయ్యు అని ఆర్డర్ చేశారండి మా పిల్లలు. ఇంకా సరే అనేసి ఇదిగోండి నైట్ అయితే అందరికీ egg noodles అయితే చేయడానికి ప్రిపేర్ చేస్తున్నాను. ఎగ్ నూడిల్స్కి ఇంకా నేనైతే ఇంట్లో అందరి కోసం అనేసి నైట్ డిన్నర్కి egg noodles ప్రిపేర్ చేస్తున్నాను. ఎగ్లు అయితే తీస్తున్నానండి. ఇదిగోండి అన్ని వెజిటేబుల్స్ మరీ ఎక్కువ అవసరం ఉండవు. ఆనియన్ కొద్దిగా క్యారెట్ వేసాను, పచ్చిమిర్చి, ఉల్లిపొరక కూడా. ఉల్లిపొరక ఆప్షనలే, ఉంటే మాత్రం చాలా బాగుంటుంది ఉల్లిపొరక నూడిల్స్లోకి. ఇంకా ఈ నూడిల్స్ కూడా పొద్దున్నే మధ్యాహ్నమే నేను కొంచెం ఉడకబెట్టేసి రెడీగా పెట్టుకున్నాను అనమాట, కొద్దిగా చల్లగా అయితే బాగుంటుందని. ఇంకా దానిలోకి టమాటా కెచప్, రెడ్ చిల్లీ సాసు, అల్లం వెల్లుల్లిపాయ, కొద్దిగా నూడిల్ మసాలా అనమాట, కొత్తిమీర. ఇంకా ఆయిల్ పెట్టుకొని ప్యాన్లో ఫస్ట్ అయితే ఎగ్గులు అన్నీ కూడా మనము ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎగ్స్ అన్నీ కూడా ఎగ్లు ఫ్రై చేసుకొని కొంచెం ఉప్పు కారం వేసి ఫ్రై చేసుకొని పక్కా పెట్టుకొని తర్వాత నూడిల్స్ చేయడం ప్రిపేర్ చేయాలి. ఆ నూడిల్స్ కూడా ఎగ్ ఫ్లేవర్డ్ నూడిల్స్ అండి, అందుకే ఎల్లో కలర్ ఉన్నాయన్నమాట. ఇంకా నేను ఇందులో ఎల్లో కలర్ పసుపు కానీ అవి ఏమి వేయను, ఇంకా ఆల్రెడీ నూడిల్స్ ఎల్లో కలరే ఉన్నాయి కాబట్టి.
ఎగ్ ఫ్లేవర్డ్వి అనమాట. ఇంక ఏ రోజు అంటే ఆ రోజు వండరాదండి, మనం ఎగ్ తినే రోజు మాత్రమే ఆ నూడిల్స్ మనం వండుకోవాలన్నమాట. ఇంకా ఎగ్గులు అన్నీ ఇలాగా కొట్టిపోసాను. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి నూడిల్స్లో. ఎప్పుడైనా సరే మనము ఆయిల్ ఎక్కువ వేస్తేనే నూడిల్స్ కానీ ఒకదానికొకటి అంటుకోకుండా వస్తే, మనం ఎగ్ కూడా చేస్తాం కాబట్టి కొంచెము నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది అనమాట. ఆయిల్ ఎప్పుడు కానీ కొద్దిగా మనం రెగ్యులర్గా వాడేదానికంటే కూడా కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. ఇంకా ఇవి కొద్దిగా ఫ్రై అవ్వంగానే ఇందులోనే మనము ఈ ఎగ్గులకి సరిపడానే సాల్ట్ కారం వేసుకోవాలి. ఈ పుల్టాకి సరిపడా ఉప్పు కారం వేసుకొని ఒకసారి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా పచ్చిగా ఏమీ లేకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి, లేకపోతే కొంచెం వాసన వస్తాయి, నీచు వాసన లాగా వస్తాయి అనమాట. అందుకని కొంచెం మంట పెద్దగా పెట్టుకొని ఫ్రై చేసుకొని ఇంకా ఈ ఎగ్గులు మొత్తం తీసి పక్కకు పెట్టుకోవాలి ప్లేట్లో. ఇంకా నేను ఇట్లాగా ప్లేట్లో పెట్టి పక్కకు పెడతానా, నేను నూడిల్స్ స్టార్ట్ చేసి అయిపోయే వరకల్లా మా పిల్లలు అటు నుంచి వస్తారు, ఒకరు వచ్చి నోట్లో వేసుకొని వెళ్తారు, ఇటు నుంచి వచ్చి ఒకరు నోట్లో వేసుకొని వెళ్తారు. అట్లుంటుందండి పిల్లలతో ఇంట్లో. ఇంకా ఇదిగోండి ప్యాన్లో మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసాను. వేసి ఇంక ఇప్పుడు ఉల్లిపరక కట్ చేస్తున్నాను అనమాట. ఈ ఉల్లిపరకలో ఫస్ట్ ఆనియన్స్ అన్నీ కట్ చేసి ఒక పక్కకు పెట్టుకోవాలి. ఉల్లిపరక ఫైనల్గా మనం లాస్ట్కి పైనుంచి వేసుకోవాలన్నమాట, తొందరగా వేగిపోతుంది అనమాట. కొంచెం పచ్చిదే పైనుంచి వేసుకుంటేనే బాగుంటుంది ఆ పరక అనేది. ముందర ఆనియన్స్ మాత్రం మనం పోపులో వేసేసుకోవాలన్నమాట ఉల్లిపరకవి. నూడిల్స్లో ఉల్లిపరక చాలా బాగుంటుందండి అసలు. ఉంటే మాత్రం నూడిల్స్లో కానీ మంచూరియాలో కానీ ఆ ఉల్లిపరక వేస్తే అసలు ఆ ఫ్లేవర్ అనేది డిఫరెంట్గా వస్తుంది. ఇదిగోండి ఇంకా స్టార్టింగే పచ్చిమిర్చి వేసేస్తున్నాను. మామూలుగా పోపులో ఎల్లిపాయలు వేసుకున్నా బాగుంటుంది, కానీ ఇంకా egg noodles కదండి, ఇంకా నేనైతే అల్లం వెల్లుల్లి పేస్టే వేస్తున్నాను అనమాట. మనం ఇదే ప్లేస్లో వెజిటేబుల్ నూడిల్స్ వేయాలనుకుంటే ఇంకొన్ని క్యారెట్స్ ఎక్కువగా, క్యారెట్స్, క్యాప్సికము, బీన్స్, క్యాబేజీ ఇవన్నీ ఎక్కువ ఎక్కువ వెజిటేబుల్స్ వేసుకొని చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఓన్లీ నేను ఎగ్ నూడిల్సే కాబట్టి కొద్దిగా క్యారెట్ వేసాను, పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసాను అనమాట. ఇంకా నేను ఉల్లిపాయలు కొన్ని ఎక్కువే కట్ చేశాను. మనము అంచుకి నూడిల్స్ అంచుకి సైడ్కి తింటే బాగుంటుంది కదండి, అందుకోసమని. ఇదిగోండి ఇంకా ఇవన్నీ ఎక్కువ ఫ్రై అవసరం లేదు, చేయాల్సిన అవసరం లేదు. కొంచెం మంట పెద్దగా పెట్టేసి కొద్దిగా అవి వేగంగానే ఇంకా వెంటనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొద్దిగా ఎక్కువ వేసుకుంటే కమ్మగా ఉంటాయి నూడిల్స్. ఇంకా నేనైతే కొంచెం ఎక్కువే వేసాను. ఇదిగోండి నూడిల్స్ బల్క్ వస్తాయి కదండి, ఇట్లా పెద్ద పెద్ద సైజువి. ఇప్పుడు నేను అవి అయితే ఒక బల్క్ చేస్తున్నాను అనమాట. ఉడకబెట్టేటప్పుడు వీడియో తీయాల్సిందండి, తీసాను కానీ అది ఎటో క్లిప్ మిస్ అయిపోయింది. ఇదిగోండి చల్లారిన తర్వాత నూడిల్స్ ఇలాగా పొడి పొడిగా ఎట్లాగా జారుగా పడుతున్నాయో చూడండి. ఎప్పుడు కానీ మనము నైట్ నూడిల్స్ చేయాలంటే కొంచెం మధ్యాహ్నము సాయంత్రము అప్పుడే ఉడకబెట్టేసి కొంచెం చల్లారబెట్టి పెట్టుకోవాలన్నమాట. వాటిని చల్లనీటిలో కడిగి కూడా కొద్దిగా మొత్తం చల్లగైన తర్వాత మనము పోపు వేసుకుంటే ఏంటంటే మనం చేసేటప్పుడు ఊరికే కలుపుతూ ఉంటాం కదా నూడిల్స్ని, అవి ఇచ్చుకపోకుండా ఒకదానికొకటి అంటుకుపోకుండా వస్తాయి అన్నమాట. ఇంకా ఇది కలపడమే పెద్ద టాస్క్, చేయి గుంజుతుంటుందండి. ఇంకా నేను అందుకే రెండు స్టిక్కులు పెట్టుకొని ఇదిగోండి కలుపుతున్నాను. మొత్తం మంచిగా ఫస్ట్ ఆ పోపులో ఇవన్నీ వేసి మంచిగా కలుపుకొని తర్వాత దీనిపై నుండి ఇట్లాగా రెడ్ చిల్లీ సాస్ ఏదైనా సరే, రెడ్ చిల్లీ సాస్ అయినా బాగుంటుంది, గ్రీన్ చిల్లీ సాస్ అయినా కూడా బాగుంటుంది. ఇవి రెండిట్లో ఏది వేసుకున్నా బాగుంటుంది. ఇంకా నేనైతే ఇందులో రెడ్ చిల్లీ సాస్ వేసాను అనమాట. ఇది కొద్దిగా స్పైసీగా ఉంటుంది, అటుగాక ఇందులో సాల్ట్ కంటెంట్ ఉంటుంది. మళ్ళీ మనం నూడిల్స్ ఉడకబెట్టేటప్పుడు కూడా సాల్ట్ వేస్తాం కాబట్టి ఉప్పు మాత్రం చూసి వేసుకోవాలి, తొందరగా ఎక్కువ అయిపోతుంది ఉప్పు. టేస్ట్కు సరిపడా చూసి వేసుకోండి. మీరు వేసి కలిపినాక కూడా ఒకసారి టేస్ట్ చేసి తక్కువ అనిపిస్తే మళ్ళీ అప్పుడు వేసుకోండి, ఎక్కువైతే మాత్రం ఇంకేం చేయలేం కదండి, అందుకోసం అనేసి. ఇంక ఇందులోనే కొద్దిగా కారం పొడి, కారం పొడి కూడా కొద్దిగా వేసుకోవాలి. ఏంటంటే మనం ఆల్రెడీ రెడ్ చిల్లీ సాస్ వేసాం కదా, అది చాలా స్పైసీగానే ఉంటుంది అనమాట. ఇంక అందుకని కొద్దిగా కారం పొడి వేస్తున్నాను. మంచిగా కలుపుతూ అప్పుడప్పుడు ఒక్కొక్కటి వేసుకుంటూ కలుపుతుంటే నూడిల్స్ కూడా మంచిగా వేగుతాయి అన్నమాట ఆయిల్లో. ఇంకా ఇది నూడిల్స్ మసాలా పౌడర్ అండి. ఇది ఏ డీమార్ట్లో కానీ సూపర్ మార్కెట్లో కానీ ఎందులోనైనా ఉంటుందన్నమాట నూడిల్స్ మసాలా పౌడర్ అని. అది కొద్దిగా వేస్తే ఏంటంటే అది కొంచెం మనకు బయట చేసినంత ఫ్లేవర్ వస్తుంది చూడండి నూడిల్స్, అట్లా వస్తుంది అనమాట. ఇంకా అవన్నీ వేసుకుంటూ ఒక్కొక్కటి వేసుకుంటూ ఇట్లా కలుపుతూ ఉంటే మనకు పర్ఫెక్ట్గా మంచిగా కలుస్తుంది. ఒకటేసారి కలపాలంటే కూడా కాదు కదా, అందుకని ఒక్కొక్కటి వేసుకుంటూ ఇట్లాగా రెండు చెంచాలు పెట్టుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇంక ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకుందాం, బాగుంటుంది ధనియాల పొడి కూడా. ఇదిగోండి ఒక స్పూను ధనియాల పొడి వేసి మళ్ళీ ఒకసారి కలపాలి. అట్లాగే వేస్తూ వేస్తూ ఒక్కొక్కటి కలుపుతూ ఉన్నామనుకోండి మంచిగా వస్తుంది అనమాట. నూడిల్స్ అనేది మిక్సింగ్ మంచిగా అవుతాయి అన్నమాట. ఇంక ఇప్పుడు ఫైనల్గా ఉల్లిపరక కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఉల్లిపరక పైనుండి ఇలాగ వేసేయాలి. మనకి ఇంకా నూడిల్స్ మొత్తం అయిపోయాయి. ఇంకా దించే ముందర ఒక టూ మినిట్స్ ముందర ఇలాగా నూడిల్స్ దించే ముందర ఇలాగ ఒకసారి ఉల్లిపరక వేసి మళ్ళీ మళ్ళీ మంచిగా ఒకసారి కలుపుకోవాలి. దాని తర్వాత ఫైనల్గా ఒకసారి కొద్దిగా టమాటా కెచప్, ఎక్కువ వేయకూడదు, మళ్ళీ తీయగా అయిపోతాయి నూడిల్స్, అందుకోసమని కొద్దిగా టమాటా కెచప్ కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలన్నమాట. ఈ కలపడంలోనే ఉంటుందన్నమాట నూడిల్స్ అంతా కూడా. చాలాసేపు కలుపుతూ ఉంటే మసాలాలు అన్నీ కూడా మంచిగా మిక్స్ అయిపోతాయి. ఇప్పుడు ఇంకా ఫైనల్గా మనం వేయించి పెట్టుకున్నాం కదా ఎగ్, ఇది మొత్తం ఇందులో వేసేయాలి. లాస్ట్ మొత్తం నూడిల్స్లో వేసే మసాలాలు అన్నీ అయిపోయిన తర్వాత ఫైనల్గా ఈ ఎగ్ అనేది వేసేసుకొని కలుపుకోవాలి. ఇంకా మరీ ఎక్కువగా ఎగ్ ఇచ్చుకపోనివ్వద్దు, కొంచెం నూడిల్స్లో మిక్స్ అయ్యేటట్టుగా ఇట్లాగా కలిపేసుకోవాలి. ఇంక ఇది కలిపేసుకొని పైనుంచి కొత్తిమీర గార్నిష్ చేసుకుంటే Egg noodles ready అయిపోతాయి. చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలకు కూడా నచ్చుతాయండి. బయట నుంచి తీసుకొచ్చి తినడం కంటే కూడా మనం ఇంట్లోనే ఇట్లాగా చేసి పిల్లలకి, ఇంట్లో వాళ్ళందరికీ కూడా పెట్టవచ్చు. ఇంకా మీ నుంచి నేను సగం చెక్క అయితే నిమ్మకాయ పిండుతున్నాను. ఇంకా అవసరం ఉన్న వాళ్ళు మళ్ళీ పిండుకొని తినొచ్చు. కొంచెం అయితే నిమ్మకాయ పిండేసి కొత్తిమీర వేసి కలిపేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇట్లాగా చాలా బాగుంటాయండి. సేమ్ ఎగ్ తినని వాళ్ళు ఎవరైనా ఉంటే ఎగ్ ప్లేస్లో ఇదే ప్లేస్లో మనం అన్ని వెజిటబుల్స్ వేసుకొని ఇదే ప్రాసెస్లో చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి egg noodles రెడీ అయిపోయాయి. ఎగ్ ఫ్లేవర్ ఉంది కాబట్టి అవి నూడిల్స్ ఎల్లో కలర్ ఉన్నాయి కదండి, నేను పసుపు వేయలేదు. అలా కాకుండా మనం తెల్ల నూడిల్స్ చేశారనుకోండి, కొద్దిగా పసుపు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అది లేకున్నా బాగానే ఉంటుందండి. ఇదిగోండి egg noodles అయితే రెడీ అయిపోయాయి. ఎంతో టేస్టీగా ఉంటాయి. అప్పుడప్పుడు ఒక పదిహేను రోజులకు ఒకసారి అట్లా వెరైటీగా ఇలాగ చేసి పెడితే అందరూ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఓకే అండి, ఇంక ఇవాళకైతే ఇదే అండి వీడియో. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో, మంచి మంచి రెసిపీస్తో, మంచి మంచి కంటెంట్తో ఎప్పుడు మీ ముందుకు వస్తూనే ఉంటానండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ LavanyaSambar.